Praise Lord. మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి నామమున అందరికీ వందనములు తెలియజేస్తున్నాను. 2025 సంవత్సరము జూలై నెల మొదటి దినమున తండ్రైన దేవుడు పరిశుద్ధ గ్రంథం నుండి ఈరోజు మన కొరకు వాక్యము పంపి ఉన్నారు. అదేమనగా మొదటి రాజులు 5వ అధ్యాయము 4వ వచనంలో ఇలా వ్రాయబడింది: యెహోవా నలుదిశలను నాకు నెమ్మది దయచేసి ఉన్నాడు. అవును, సొలొమోను పరిపాలన కాలంలో ఇశ్రాయేలీయులు ఒక జాతిగా అధికారం, సమాధానం, అభివృద్ధిగా శిఖరాగ్రహానికి చేరుకుంది. సొలొమోను పరిపాలన రాజకీయంగాను వస్తువుపరంగాను అభివృద్ధిని, సమృద్ధిని సంపాదించింది. కానీ సొలొమోను విగ్రహారాధనలో పడిపోవడం వల్ల దేవుణ్ణి విడిచి ఇతర దేవతలకు వైపు తిరగడాన్ని బట్టి దేవునికి కోపం పుట్టినంతగా సొలొమోను జీవించాడు. తన తప్పు తెలుసుకుని దేవాలయపు కట్టడంలో నాకు నలుదిశల నుండి నెమ్మది దయచేయమని తండ్రిని వేడుకున్నాడు. ఇంతటితో ఈ పరిశుద్ధ వాక్యము తండ్రిన దేవుడు దీవించునుగాక. ఆమేన్. Praise Lord.